స్తోత్రం సంగ్రహ తాత్పర్య సహితం యాభై ఒకటవ స్తోత్రం నుండి ఇరవై ఐదు స్తోత్రములు చెప్పుకోబోయేటువంటి యొక్క కార్యక్రమానికి స్వాగతం. దుష్ట దూరా దురాచార శమనీ దోషవర్జితాం సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వర్జితాం దుష్ట దూరాయై నమః. దుష్టులను దూరంగా ఉంచు తల్లికి దుష్టులు లేదంటే దుర్వర్తనులు లలితాంబికను ప్రాప్తించుకోలేరని భావము. దురాచార శమన్యై నమః. భక్తులలో దురాచారాలను పోగొట్టు తల్లి. దోషవర్జితాయై రాగద్వేషాదులను ఆ గుణాలేని లేనటువంటి తల్లి. సర్వజ్ఞాయై నమః. సమస్తము ఎరుక కలిగినటువంటి తల్లి. సాంద్ర కరుణాయై అత్యంత దయాస్వరూపిణి ఆ యొక్క తల్లి. సమానాధిక వర్జితాయై తనతో సమానుడు గాని అధికుడు గాని లేనటువంటి తల్లి. సర్వశక్తిమయీ సర్వమంగళా సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి. సర్వశక్తిమయీ సర్వశక్తులు దేవతలు వారి యొక్క ఆయుధాలు తానే అయి ఉన్నటువంటి తల్లి. సర్వమంగళాయై సర్వమంగళములు శుభాలు తానే అయి ఉన్నటువంటి తల్లి. సద్గతిప్రదాయై భక్తులకు సద్గతులను కలిగించేటువంటి తల్లి, వాటిని ప్రదానం చేసేటువంటి తల్లి జగన్మాత. సమస్త లోకాలకు ఈశ్వరి అయినటువంటి తల్లి సర్వేశ్వరి అయి నమః. సర్వమయ్యై నమః ఉన్నటువంటి తల్లి. సర్వ సమస్త మంత్రములు వాటి యొక్క సారము తానే అయినటువంటి తల్లి. సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపామనోన్మని మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ. సర్వయంత్రాత్మిక సర్వయంత్రములు తన స్వరూపంగా కలిగినటువంటి తల్లి. సర్వతంత్ర రూపాయై సమస్త తంత్రాలను తన స్వరూపంగా కలిగినటువంటి తల్లి. మనోన్మయ్యై ఉన్మని స్థితులైన వారికి లభించే జ్ఞానామృత స్వరూపము తానే అయి ఉన్నటువంటి తల్లి. మనస్సును హృదయమును నిలిపి ధ్యానించుటను ఉన్మని అని అంటారు.
మహేశ్వరి అయి నమః. సర్వభూతాలకు ఈశ్వరుడైన పరమేశ్వరుని మహేశ్వరుని పత్ని కావున మహేశ్వరి అనే నామముతో కీర్తింపబడుతున్నది. మహాదేవ్యై నమః. పూజ్యనీయమైన గొప్ప ఆకృతి గల తల్లి, లేదంటే మహాదేవుని శివుని యొక్క పత్ని కాబట్టి మహాదేవి అని పేరుగాంచినటువంటి తల్లి. మహాలక్ష్మి నమః. సర్వ సంపదలను ప్రసాదించు తల్లి, మహాలక్ష్మీదేవి తానే అయి ఉన్నటువంటి తల్లి. మృడప్రియాయై నమః. మృడునకు పరమశివునికి ప్రియము చేకూర్చు తల్లి. మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి. శ్రీమాత్రే నమః. జగదంబికాయై నమః. మహారూపాయై అత్యంత పూజనీయురాలైనటువంటి తల్లి. మహాపాతకనాశిన్యై నమః. మహాపాతకాలను సైతం నశింపజేయు తల్లి. మహామాయాయై నమః. ఎల్లరను మాయామోహితులను కావించేటువంటి తల్లి. మహాసత్వాయై నమః. గొప్పదైనటువంటి శుద్ధ సత్వ స్వరూపిణి అయినటువంటి తల్లి. ఆ తల్లికి పరిపూర్ణమైనటువంటి నమస్కారాలు. ఓం మహాశక్తి అయి నమః. మహాశక్తి స్వరూపిణి అయి ఉన్నటువంటి తల్లి. మహారథ్యై నమః. భక్తులకు యోగులకు అత్యంత ప్రీతిపాత్రురాలైనటువంటి తల్లి. మహాభోగా మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి. మహాభోగాయై మహత్తరమైనటువంటి భోగాలను అనుభవించేటువంటి తల్లి. మహేశ్వర్యాయై గొప్ప ఐశ్వర్యవంతురాలైనటువంటి తల్లి. మహావీర్యాయై మహత్తరమైనటువంటి తేజస్సు సామర్థ్యం కలిగినటువంటి తల్లి. మహాబలాయై మహాబలవంతురాలైనటువంటి తల్లి. మహాబుద్ధ్యై గొప్ప బుద్ధి గల తల్లి. మహాసిద్ధ్యై మహత్తరమైనటువంటి సిద్ధులు కలిగినటువంటి తల్లి. మహాయోగీశ్వరేశ్వర్యై మహాయోగీశ్వరేశ్వరులకు కూడా ఈశ్వరి అయినటువంటి తల్లి. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాతంత్రాయై గొప్ప ఫలాలను ప్రసాదించు తంత్రాలు తానే అయి ఉన్నటువంటి తల్లి. మహామంత్రాయై మహోత్తరమైనటువంటి మంత్రాలను తన స్వరూపంగా కలిగినటువంటి తల్లి. మహాయంత్రాయై మహత్తరమైనటువంటి యంత్రస్వరూపము తానే అయి ఉన్నటువంటి తల్లి.
మహాసనాయై భూమి మొదలుగా గల ముప్పై ఆరు తత్వాలను ఆసనంగా గల తల్లి. మహాయాగ క్రమారాధ్యాయై మహాయాగము చేత ఆరాధింపబడేటువంటి తల్లి. అలాగే అనేక యోగిని పూజలతో కూడినటువంటి మహాయాగం అని కూడా ఇక్కడ భావము. మహాభైరవ పూజితాయై మహాభైరవుడి చేత పరమశివుని చేత పూజింపబడేటువంటి తల్లి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి, ప్రళయానంతరం శివుడి చేత శివుడు చేసేటువంటి తాండవానికి సాక్షి అయి ఉండు తల్లి. మహాకామేశ మహిష్యై కామేశ్వరుని యొక్క మహాకామేశునికి పరమశివునికి పట్టమహిషి అయి ఉన్నటువంటి తల్లి. మహాత్రిపుర సుందరి అయి అతిలోక సౌందర్యంతో త్రిపుర సుందరిగా తేజరిల్లేటువంటి తల్లి. చతుషష్ఠుపచారాఢ్య చతుషష్ఠి కళామయి మహాచతుషష్ఠి కోటి యోగిని గణ సేవితాం. చతుషష్ఠుపచోపరాఢ్యాయై చతుషష్ట్యూపరా పచారాఢ్యాయై అరవై నాలుగు ఉపచారములచే ఆరాధింపబడేటువంటి తల్లి. చతుషష్ఠి కళామయ్యై అరవై నాలుగు కళల చేత తంత్రముల స్వరూపమైనటువంటి తేజరిల్లుతున్నటువంటి తల్లి. మహా చతుషష్ఠి కోటి యోగిని గణ సేవితాయై అరవై నాలుగు కోట్ల యోగినుల చేత లేదంటే శక్తిగణాల చేత సేవింపబడేటువంటి తల్లి. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూపాచారు ఆస చారు చంద్ర కళాధరాం. మను విద్య నమః. మనువు చేత ఉపాసించబడినటువంటి విద్యాస్వరూపిణి, శ్రీ విద్యా స్వరూపిణి అయి ఉన్నటువంటి తల్లి. మనువు మొదలగు పన్నిద్దరు పన్నెండు దేవి ఉపాసకులు శక్తి పూజా ప్రవర్తకులు. అందువల్ల శ్రీ విద్యా ప్రస్తారము పన్నెండు విధాలుగా ఉన్నది. మొదటి వాడైన మనువు పేరుతో ప్రశస్తమైనటువంటి విద్యాస్వరూపిణి నమస్కారం అని ఇక్కడ భావము. చంద్ర విద్యాయే నమః, చంద్ర విద్యా స్వరూపిణి అయినటువంటి తల్లి. మనువు మొదలగు పన్నిద్దరు దేవి ఉపాసకులలో చంద్రుడు ఒకరు. చంద్రమండల మధ్యగా అయి చంద్రమండలం శ్రీచక్రం యొక్క మధ్య భాగంలో తేజరిల్లేటువంటి తల్లి. చారు రూపాయై అద్భుత రూపలావణ్యాలతో బాసిల్లేటువంటి తల్లి. చారుహాసాయై అందమైనటువంటి చిరునగవుతో ప్రకాశించేటువంటి తల్లి. చారు చంద్రకళాధరాయై వృద్ధిక్షయాలు లేనటువంటి జ్ఞానరూపమైనటువంటి సొగసైనటువంటి చంద్రకళను కలిగినటువంటి తల్లి, చంద్రరేఖను ధరించినటువంటి తల్లికి నమస్కారము. చరాచర జగన్నాథ చక్రరాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభాం. చరాచర జగన్నాథాయే చరాచర జగత్తుకు అధీశ్వరి అయినటువంటి తల్లి, చక్రరాజనికేతనాయై చక్రరాజాన్ని శ్రీచక్రాన్ని నివాసంగా చేసుకుని ఉన్నటువంటి తల్లి. పార్వత్యై నమః. పర్వతరాజ హిమవంతుడు పుత్రిక అయినటువంటి తల్లి పార్వతి అనేటువంటి నామమున ప్రసిద్ధికెక్కింది. పార్వత్యై నమః. పద్మనయనాయై నమః. పద్మములు మాదిరిగా అందమైనటువంటి విశాలమైనటువంటి నేత్రాలు కలిగినటువంటి తల్లి. పద్మరాగ సమప్రభాయై నమః. ఎర్రని పద్మరాగమణులతో సమానమైనటువంటి కాంతితో బాసిల్లేటువంటి తల్లి. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానగణ రూపిణి పంచప్రేత సనాసీన పంచప్రేత సనాసీనాయై నమః. పంచబ్రహ్మలు శక్తి లేనివారై ప్రేతలు కాగా వారిపై అధివసించి వారికి శక్తినిచ్చేటువంటి తల్లి పంచబ్రహ్మస్వరూపిణ్యై నమః. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులచే సదాశివుల చేత పంచబ్రహ్మలయందు ఐక్యము కలిగి పంచబ్రహ్మ స్వరూపిణి అయి తేజరిల్లేటువంటి తల్లి. చిన్మయ్యై నమః. చిత్స్వరూపిణి అయినటువంటి తల్లి. పరమానందాయై నమః. పరమమైనటువంటి ఆనందమే తన స్వరూపంగా కలిగినటువంటి తల్లి. విజ్ఞానగణ రూపిణ్యై నమః. ఘనమైనటువంటి విజ్ఞానమే స్వరూపంగా కలిగినటువంటి తల్లి. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప, ధ్యానము ధ్యానించువాడు ధ్యానించబడునది అనేటువంటి త్రిపుటి తానే అయి ఉన్నటువంటి తల్లి. ధర్మాధర్మ వివర్జితాయై ధర్మాధర్మములను వర్జించి వాటికి అతీతంగా ఉన్నటువంటి తల్లి. విశ్వరూపాయై విశ్వమే తన రూపంగా కలిగినటువంటి తల్లి. విశ్వానగా జాగ్రత్త దశను పొందినటువంటి స్థూల భూతత్వాన్ని పొందినటువంటి చైతన్యంతో కూడిన జీవులని అర్థము. లలితాంబిక అట్టి వైశ్వానర రూప అయి ఉన్నది. జాగరిణ్యై నమః. జాగృతావస్థలో ఉండేటువంటి తల్లి. స్తపన్యై నమః. స్వపన్యై నమః. స్వప్నావస్థలో ఉండేటువంటి ఉండినటువంటి తల్లి. తైజసాత్మికాయై నమః. తైజస్వరూపిణి అయినటువంటి తల్లి. జీవుల సమష్టి రూపుణ్ణి తైజసుడు అని అంటారు. ఈ జగత్తు అంతా ఆయన స్వప్నమే. తైజసుని అంటే హిరణ్య గర్భుని ఆత్మగా ఉన్నది జగజ్జననియే. సుప్త ప్రజ్ఞాత్మికా తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. సూప్తాయై సూప్తావస్థలో ఉండేటువంటి తల్లి.
సూప్తావస్థ అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు అజ్ఞానమే ఉంటుంది. జీవులలో కలిగేటువంటి అజ్ఞానమును కూడా తానే అయి ఉన్నందున జగదంబ ఈ నామంతో చెప్పబడుతుంది. ప్రజ్ఞాత్మికాయై ప్రజ్ఞాత్మ రూపము తానే అయి ఉన్నది. వ్యష్టి రూపంలో ప్రాజ్ఞుడని పిలువబడితే సమిష్టి రూపంలో ప్రాజ్ఞాత్మిక, ప్రాజ్ఞాత్మ లేదా ఈశ్వరాత్మ అని పిలువబడుతుంది. తుర్యాయై జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలను మించినటువంటి తుర్యావస్థలను అందులో ఉండేటువంటి తల్లి. సర్వావస్థ వివర్జితాయై అన్ని అవస్థలను వర్జించినటువంటి తల్లి. సాధకుడు తుర్యావస్థను పొందిన తర్వాత దానిని కూడా అధిగమించి పరమ పదాన్ని పొందుతాడు. అదే తుర్యాతీత స్థితి లేదా పంచమావస్థ. లలితాంబిక సర్వావస్థలను అధిగమించి ఈ స్థితిలో ఉంటుందని దీని యొక్క భావము. సృష్టికర్త్రై సృష్టి చేసేటువంటి తల్లి, బ్రహ్మరూపాయై చతుర్ముఖ బ్రహ్మరూపాన్ని ధరించినటువంటి తల్లి, గోప్త్రై జగత్తును రక్షించున్నది పాలించున్నది అయి ఉన్నటువంటి తల్లి, గోవింద రూపిణ్యై గోవిందుని విష్ణువుని రూపంతో తేజరిల్లేటువంటి తల్లి, సంహరిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ. సంహారిణ్యై విశ్వ సంహారం కావించేటువంటి తల్లి, రుద్రరూపాయై రుద్రుని రూపంలో ఉన్నటువంటి తల్లి, తిరోధానకర్త్యై తిరోధానం సంపూర్ణ నాశనం చేసేటువంటి తల్లి. ప్రతి వస్తువును ప్రకృతిలో సంపూర్ణంగా లయింప చేయుట తిరోధానం అని అంటారు. ఈశ్వర్యై ఈశ్వరుని అభిన్నమైనటువంటి ఈశ్వరి అనేటువంటి నామంతో కీర్తింపబడేటువంటి తల్లి. సదాశివాయై శుద్ధ సత్వ గుణ ప్రధానుడైనటువంటి సదాశివుని అభేదం గల తల్లి. అనుగ్రహప్రదాయై ప్రళయానంతరం బీజావస్థలో లయించి ఉన్నటువంటి విశ్వము తిరిగి సృష్టి చేయుటకు తన అనుమతిని అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి తల్లి. పంచకృత్యపరాయణాయై సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలను ఆశ్రయంగా ఉండేటువంటి తల్లి. జగజ్జననితో కూడి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయా కార్యాలు నిర్వహిస్తున్నారు. భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ సహోదరి. భానుమండల మధ్యస్థాయి సూర్యమండల మధ్య భాగంలో తేజరిల్లే తల్లి. భైరవునకు పత్ని కావున భైరవి అనేటువంటి నామం. భైరవ్యై నమః. భగమాలిన్యై నమః. ఆరు విధాలైనటువంటి భగములను కలిగి ఉన్నటువంటి తల్లి. ఈశత్వం, ధర్మం, కీర్తి, అందం, సర్వజ్ఞత్వం, వైరాగ్యం లేనటువంటి షట్భగములు. పద్మాసనాయై బ్రహ్మస్వరూపిణి కావున పద్మాసనమునందు భాసిల్లేటువంటి తల్లి. భగవత్యై నమః సర్వోత్కృష్టములైన గుణములు కలిగి సకల భూతములచే సేవించబడు తల్లి, ఆరు భగములు కలిగి ఉన్న తల్లి కావున లలితాంబిక భగవతి అని పిలువబడుతుంది. పద్మనాభ సహోదరి అయి పద్మనాభునికి విష్ణువునికి సహోదరి అయి ఉన్నటువంటి తల్లి. ఉన్మేషానిమిషోత్పన్న విపన్నా భువనావలి సహస్రాశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి, కన్నులు తెరచినంతనే బ్రహ్మాండాలను సృష్టింపజేసేటువంటి, కన్నులు మూసినంతనే బ్రహ్మాండాలను బ్రహ్మాండాలను నశింపజేస్తున్నటువంటి తల్లి. సహస్ర శీర్షవదనాయై సహస్ర శీర్షములతో వదనాలతో శోభించేటువంటి తల్లి. ఇక్కడ సహస్రం అంటే వేయి అని కూడా అర్థము, అనంతం అని కూడా అర్థం వస్తుంది, గమనించాలి. సహస్రాక్షై సహస్ర అనంతమైనటువంటి కన్నులు కలిగినటువంటి తల్లి. సహస్రపదే సహస్ర అనంతమైనటువంటి పాదాలతో శోభించు తల్లి. ఆ బ్రహ్మ కీటజనని వర్ణాశ్రమ విదాయని నిజాజ్ఞారూప నిగమా పుణ్యాపుణ్య ఫలప్రదాం. ఆ బ్రహ్మ కీటజనని బ్రహ్మ నుండి కిరీటం వరకు, కీటకం వరకు, బ్రహ్మ నుండి కీటకం వరకు ఉన్నటువంటి సమస్త జీవులను సృజించు తల్లికి నమస్కారము. వర్ణాశ్రమ విదాయిని చతుర్వర్ణాశ్రమ ధర్మాలను బ్రహ్మ ద్వారా ఏర్పరిచిన తల్లి. నిజాజ్ఞారూప నిగమ తన ఆజ్ఞా రూపాలే వేదాలు అయినటువంటి తల్లి. పుణ్యాపుణ్య ఫలప్రదాయై పుణ్యాపుణ్య పాపకర్మల ఫలాలను ప్రసాదించేటువంటి తల్లి. శృతి సీమంత సింధూరీ కృతపాజాబ్ద ధూళికా సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తిగా శృతి సీమంత సింధూరి కృతపాజాబ్ద ధూళిక వేదాలకు తలమానికాలైనటువంటి శృతి సీమంతాలు ఉపనిషత్తులు లలితాంబికకు సమగ్రంగా వర్ణింపజాలక ఆ జగన్మాత పాదధూళిని సింధూరంగా తలదాల్చాయి. అట్టి తల్లికి నమస్కారము. సకలాగమ సందోహ శుక్తి సంపుటమౌక్తికాం సమస్త వేద సముదాయం అనేటువంటి ముత్యాలలో కూర్చబడినటువంటి నాసాభరణం కలిగినటువంటి తల్లి. సకల ఆగమములు జగన్మాతకు ఆభరణమైనందున వల్ల ఆ దేవిని వర్ణింప అసమర్థములై ఉన్నాయి. లలితాదేవి ఆవాగ్మానస గోచరమని భావం ఇక్కడ. పురుషార్థ ప్రదాపూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథినిధర హరిబ్రహ్మేంద్ర సేవితాం. పురుషార్థ ప్రధా అంటే ధర్మ అర్థ కామ మోక్ష నాలుగు పురుషార్థాలను భక్తులకు ప్రసాదించేటువంటి తల్లి. పూర్ణాయై పూర్ణ పరబ్రహ్మ స్వరూపిణి అయినటువంటి తల్లి.
భోగిన్యై సుఖ సాక్షాత్కార రూపిణి లేదంటే నాగకన్య రూపిణి అయినటువంటి తల్లి. భువనేశ్వరి అయి చతుర్దశ భువనాలకు ఈశ్వరి అయినటువంటి తల్లి. అంబికాయై ఇచ్చా జ్ఞాన క్రియాశక్తులతో కూడినటువంటి తల్లి, అంబికా జగన్మాత అయినటువంటి తల్లి. అనాది నిధనాయై ఆది అంతములు లేనటువంటి తల్లి. హరిబ్రహ్మేంద్ర సేవితాయై హరి బ్రహ్మ ఇంద్రాది దేవతల చేత సేవింపబడేటువంటి తల్లి. నారాయణీ నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారీ హ్రీమతి హృదయ హేయోపాధేయ వర్జిత. నారాయణ్యై నారాయణునికి సోదరి అయినటువంటి తల్లి, ఆయనకు ఆభేదముగా ఉన్నందున నారాయణి అనేటువంటి నామముతో కీర్తింపబడుతున్నటువంటి తల్లి. నాదరూపాయై అనంతనాదమే రూపముగా నాదస్వరూపముగా ఉన్నటువంటి తల్లి. నామరూప వివర్జితాయై నామరూపాలు లేనటువంటి పంచబ్రహ్మ స్వరూపిణి యగు తల్లి. జ్ఞానం శక్తి నామరూపాలు నశించగా బ్రహ్మము ఒక్కటే మిగిలి ఉంటుంది. అట్టి పరబ్రహ్మమే లలితాంబిక అని భావము. హ్రీంకార్యై నమః. హ్రీం బీజాక్షర స్వరూపిణ్యై అంటే ఆ స్వరూపమైనటువంటి తల్లి సృష్టి స్థితి లయములను చేయు భువనేశ్వరి మాతను హ్రీం అనే బీజాక్షరము సూచిస్తుంది. అట్టి దేవియే హ్రీంకారి. హ్రీంకారి. హ్రీమత్యై హ్రీ లజ్జా స్వరూపిణి అయినటువంటి తల్లికి నమస్కారము. హృదయాయై యోగుల హృదయమందు వసించి వారికి ఆహ్లాదమును కలిగించేటువంటి తల్లి. హేయోపాధేయ వర్జితాయై హేయము ఉపాధేయము అనే ద్వంద్వాలకు అతీత అయినటువంటి తల్లి. రాజరాజార్చితారాజ్ఞి రమ్యా రాజీవలోచన రమణి రంజనీ రమణీరస్య రణత్కింకిని మేకల రాజరాజార్చితాయై రాజరాజుల చేత కుబేరుడు మనువు మొదలైన వారి చేత పూజింపబడేటువంటి తల్లి. రాజ్ఞి రాజరాజేశ్వరుని యొక్క పట్టమహిషై తేజరిల్లేటువంటి తల్లి. రమ్యాయై రమణీయతతో సౌందర్యంతో శోభిల్లేటువంటి తల్లి. రాజీవలోచనాయై పద్మం వంటి కన్నులు గల తల్లి. రంజన్యై భక్తులను రంజింపజేసేటువంటి తల్లి, ఆనందం కలగజేయు తల్లి. రమణ్యై భక్తులతో క్రీడించు తల్లి. రస్యాయై అనుభవించు సమస్త వస్తువులు సారంగా ఉన్న రసస్వరూపిణి అయినటువంటి తల్లి. రణత్కింకిని మేకలాయై మధుర నాదాలు చేయు చిరుగంటల మేకల మొలానులు ధరించినటువంటి తల్లి. రమా రాకేందు వదనారతి రూపారతి ప్రియ రక్షాకరి రాక్షసగ్ని రామారమణ లంపటాం. రమాయై లక్ష్మీ స్వరూపమైనటువంటి తల్లి. రాకేందు వదనాయై రాకాచంద్రుని అంటే పూర్ణ చంద్రుని రాకాచంద్రుడు అంటాం. అలాంటి చంద్రుని వంటి ముఖము కలిగినటువంటి తల్లి. రతిరూపాయై మన్మధుని భార్య అయినటువంటి రతీదేవి వంటి రూపంతో అలరారు తల్లి. రతిప్రియాయై రతీదేవికి ఇష్టురాలైనటువంటి తల్లి. రక్షాకర్యై సంసారము నుండి జీవులను రక్ష కలిగించు తల్లి. రాక్షసజ్ఞై రాక్షసులను దుష్టశక్తులను వినాశనం చేసేటువంటి తల్లి. రమాయై స్త్రీ మాత్ర స్వరూపము కలిగినది, స్త్రీలింగం చే చెప్పబడినవన్నీ తన రూపాలే అయినటువంటి తల్లి. రమణాలంపటాయై కామేశ్వరునితో క్రీడించుట యందు ఆసక్తి గల తల్లి. కామ్యా కామ కళారూప కదంబా కుసుమ ప్రియ కళ్యాణి జగతీగంధ కరుణారసాగర. కామ్యాయై ముముక్షువులచే కోరబడు తల్లి. కామకళారూపాయై కామకళా రూపిణి అయినటువంటి తల్లి. కామేశ్వర కామేశ్వరి విషద రూపముచే లేదంటే విలాస రూపముచే కామకళ అని అంటారు. శివశక్తి సమాగమమైనటువంటి బీజాక్షర రూపమును సూచిస్తుంది ఇది. కదంబ కుసుమప్రియాయై కడిమి పువ్వుల పట్ల ప్రీతి గల తల్లి. కళ్యాణ్యై మంగళస్వరూపిణి అయినటువంటి తల్లి. జగతీ కందాయై లోకాలకు ముఖ్యమైనటువంటి తల్లి, మూలమైనటువంటి తల్లి. ఓం కరుణారస సాగరాయై అపార కరుణాస్వరూపిణి అయినటువంటి తల్లి. కళావతి కళాలాప కాంతా కాదాంబరి ప్రియ వరదా వామనయన వారుణీ మద విఫల. కళావత్యై సమస్త అరవై నాలుగు కళలు తన స్వరూపంగా కలిగినటువంటి తల్లి. కళాలాపాయై మధుర భాషిణి అయినటువంటి తల్లి. కాంతాయై అందరిచే కోరదగిన చక్కని రూపం కలిగినటువంటి తల్లి. కాదాంబరి ప్రియాయై కాదాంబరి ఉత్తమమైనటువంటి మదిర పట్ల ప్రీతి గల తల్లి. వరదాయై భక్తులకు వరములను ప్రసాదించేటువంటి తల్లి. వామనాయై దయను వర్షించు సుందరమైనటువంటి నేత్రములు కలిగినటువంటి తల్లి. వారుణీ మద విఫలాయై వారుణీ రసపానం వల్ల పుట్టినటువంటి మదం వల్ల విఫలురాలైనటువంటి తల్లి. విశ్వాదికా వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని. విశ్వాదికాయై సమస్త విశ్వాన్ని అధిగమించినటువంటి తల్లి. వేదవేద్యాయై వేద వేదముల ద్వారా వేదముల ద్వారా తెలియదగినది అయినటువంటి తల్లి. వింధ్యాచల నివాసిన్యై వింధ్యా పర్వతంలో వసించేటువంటి తల్లి. విధాత్రై జగత్తును ధరించి పోషించు తల్లి. వేదజన్యై వేదాలకు జనని అయినటువంటి తల్లి. విష్ణుమాయాయై విష్ణువును ఆవహించి ఉన్నటువంటి మాయా స్వరూపిణి అయినటువంటి తల్లి. దేశకాలాలచే బద్ధుడు కానీ విష్ణువును అంతటా వ్యాపించి ఉన్నటువంటి వానిని మాయ ఆవరించి అవ్యక్తం చే దానిని వ్యక్తమగునట్లు చేస్తుంది. విలాసిన్యై నమః. సృష్టి స్థితి లయములనే విలాసంగా క్రీడగా కలిగినటువంటి తల్లి శ్రీమాత్రే నమః, జగన్మాత్రే నమః. డెబ్బై ఐదు నామాల వరకు సంక్షిప్తంగా స్థూలంగా మనము అమ్మవారి యొక్క సహస్రనామ స్తోత్ర సంగ్రహ తాత్పర్య సహితంతో చెప్పుకున్నాం. అమ్మ యొక్క అనుగ్రహంతో మరో కార్యక్రమంలో మరో ఇరవై ఐదు నామాలను మనం చెప్పుకుందాం, దాని యొక్క అర్థాలను వివరించుకుందాం. స్త్రీ శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, లలితాయే నమః, నమః శివాయ, నమో నారాయణాయ.